ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారికి చతుర్థంలో శని భగవానుడు, పంచమంలో రాహువు, సప్తమంలో కుజుడు, గురు భగవానుడు, నవమంలో సూర్యుడు, దశమంలో బుధుడు, శుక్రుడు, ఏకాదశంలో కేతువు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో సప్తమ గురువు, ఏకాదశంలో కేతువు యోగిస్తున్నారు. ఇక ఈ మాసము పదకొండవ తేదీన వక్రించినటువంటి బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక పదిహేడవ తేదీన సూర్య భగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. ఇరవై ఐదవ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇరవై ఆరవ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గ్రహాల రాశి మార్పులో ఒక సూర్య భగవాని సంచారము, శుక్ర సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహ సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూస్తే గనక కారకుడైనటువంటి సూర్య భగవాని సంచారము మొదటి పక్షము అంత అనుకూలంగా లేదు. ద్వితీయ పక్షము అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అని మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నాడు. అయితే మొదటి పక్షం కూడా గురుగ్రహ అనుగ్రహం చక్కగా ఉండడంతో మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెలంతా ఆరోగ్యపరంగా బాగుంటుంది, పెద్దగా ఇబ్బంది లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ఆదాయానికి ఏ లోటు లేదు. ఊహించని ధనప్రాప్తి, మంచి వస్తు సంపద కలుగుతాయి. గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి ఇది తగిన సమయము. వాహనం కొనుగోలు చేయాలనుకునే వారు కూడా ఇది తగిన సమయం కాబట్టి కొనుగోలు చేయగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. అయినా గురుదృష్టి కారణంగా చివరికి అన్యోన్యతే ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఇక మీరు మీ సంతానం పట్ల, వారి విద్య, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక మీకు బంధుమిత్రులు, ఇతరుల సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఉన్నత వ్యక్తులతో పరిచయాలుంటాయి.
శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. విదేశీ ప్రయాణాలు సానుకూల పడతాయి. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనం వంటివి ఉంటాయి. కీర్తి, గౌరవం లభిస్తుంది. ఉద్యోగస్తులకు బాగుంటుంది. కొందరికి పదోన్నతులు లభిస్తాయి. అయితే మీరు అధికారులతో వ్యవహరించేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు పర్వాలేదు. కళాకారులకు అవకాశాలు, ఆదాయం పెరుగుతాయి. విద్యార్థులకు చక్కగా ఉంటుంది. చదువుల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి చూస్తే గనక కుటుంబ సభ్యులతో కలతలు రాకుండా చూసుకోండి. అవమానము, అపనిందలు వచ్చే అవకాశం ఉన్నందున వ్యవహారాల్లో మాట తీరుతో ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. దుష్ట స్త్రీల సహవాసంతో ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించి వారికి దూరంగా ఉండండి. అకాల భోజనము, మానసిక చింత లాంటివి ఉంటాయి. ఆ పరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. తరచుగా శివాభిషేకం చేయించండి. ప్రతి మంగళవారము హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా స్తోత్ర పారాయణ చేయండి. మీకు మేలు చేకూరుతుంది. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.